శ్రీ విద్యాం పరిపూర్ణమేరు శిఖరే బిందు.
భ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. సూర్య భగవానుడు అర్ఘ్యప్రియుడు. సూర్యభగవానుడికి ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత ఆయనను చూస్తూ ఆయన కాస్త అర్ఘ్యం ఇస్తే చాలా ప్రీతి చెందుతాడు. శ్రీ మహావిష్ణువు అలంకార ప్రియుడు. ఆయనకు ఎంత ఎక్కువగా అలంకారం చేస్తే అంత సంతోషిస్తాడు. ఇంకా ఏం చెప్పారు అంటే యథాశక్తిగా చేయమన్నారు. నీకు భగవంతుడు ఎంతవరకు ప్రసాదిస్తే అంతవరకు చేయవచ్చు. కాబట్టి విష్ణుమూర్తి అలంకార ప్రియుడు. మన శక్తి వంచన లేకుండా ఆయన యొక్క పూజా కార్యక్రమం చేసుకునేటప్పుడు చాలా చక్కగా అలంకరించుకొని భక్తి శ్రద్ధలతో ఆయన కనుక అర్చించినట్లయితే ఆ యొక్క విష్ణుమూర్తి సకల కోరికలు తీరుస్తాడు. కాబట్టి విష్ణుమూర్తిని అలంకార ప్రియుడు అన్నారు. అభిషేక ప్రియుడు. ఏమీ అక్కర్లేదు, ఆయన మనకు ఇవ్వడే కానీ ఆయన ఏమీ అవసరం లేదు. శివుడు ఐశ్వర్యప్రదాత. పరమేశ్వరుడికి మనం కాస్తి ఉదకము ఆయన శిరస్సు మీద భక్తితో, భక్తికి దాసుడు పరమేశ్వరుడు. భక్తితో కాస్త నీళ్లు అయినా కూడా ఆయనకు అభిషేకం చేసినట్టయితే ఆయన బాగా తృప్తి చెంది మనకు ఎటువంటి యొక్క న్యాయబద్ధమైన కోరికలు ఏ ఉన్నా కూడా ప్రసాదిస్తాడు. కాబట్టి వీళ్ళ ముగ్గురులో సూర్యభగవానుడు అభిషేక ప్రియుడు, మహావిష్ణుమూర్తి అలంకార ప్రియుడు, పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు అని చెప్పవచ్చు. ధన్యవాదాలు.